Hi friends, welcome to our channel Rdk Vehicles. మీ ముందుకు నేను ఈరోజు అయితే మరొక వెహికల్తో మీ ముందుకు వచ్చాను. Bolero Mahindra Maxi truck plus D I engine బండి అమ్మకానికి సిద్ధంగా ఉంది. బండి లొకేషన్ వచ్చేసి నారాయణపేట జిల్లా నర్వ మండలం కల్వాల గ్రామంలో బండి అయితే అమ్మకానికి సిద్ధంగా ఉంది. ముందుగా బండి రివ్యూ చూపిస్తాను చూడండి. ముందుగా వెహికల్ అయితే చూపిస్తాను చూడండి. ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంది. టైర్లు వచ్చేసి మనకు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇది బ్యాక్ టైరు. బ్యాక్ టైర్స్ వచ్చేసి చాలా మంచిగా ఉన్నాయి. చెస్సి కూడా బాగానే ఉంది. బండి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంది మనకు. లోపల బాడీ చూద్దాం. లోపల బాడీ అయితే బాగానే ఉందండి. ఇటు సైడ్ ఇటు సైడ్ టైర్లు వచ్చేసి బ్యాక్ సైడ్ టైర్లు బాగానే ఉన్నాయండి. ఫ్రంట్ సైడ్ టైర్లు బాగానే ఉన్నాయండి. బండి ఒకసారి ఫుల్ రివ్యూ చూసుకోండి. లోపల రీడింగ్ అయితే చూపిస్తాను చూడండి. బండి అయితే నీట్గా ఉండండి. మనకి బండి ఓనర్ వచ్చేసి దీని రేటు ఐదు లక్షలు చెప్పారండి. రేట్ అయితే నెగోషియబుల్. పేరు Mahindra Bolero Maxi truck plus D I engine అండి. ఫుల్ కండిషన్లో ఉంది. ఆల్ పేపర్స్ ఓకే ఉన్నాయి. బండి పేపర్స్ బండి ఆల్ పేపర్స్ ఓకే ఉన్నాయి. ట్యాక్సీ, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ అన్నీ ఓకే ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి బండిని చూసి అడ్వాన్స్ కొట్టండి. డిస్క్రిప్షన్లో ఓనర్ నంబర్ ఇస్తాను. బండి ఎవరైనా కావాలనుకుంటే ఓనర్ నంబర్కి ఫోన్ చేయండి.